Hi friends, welcome back to my channel. అందరూ ఎలాగున్నారు? ఏంటి ట్రైన్లో ఉన్నాను అనుకుంటున్నారా? అవునండి, నేను చెల్లి పిల్లలు తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరాము. ఎందుకంటే చిన్న షాపింగ్ పని ఉందండి. ఆ షాపింగ్ గురించి అని ముందు రోజు నైటే బయలుదేరాము. నెక్స్ట్ డే మార్నింగ్ షాపింగ్ పూర్తి చేసుకొని ఈవినింగ్ కల్లా తిరిగి వచ్చేద్దామని వెళ్ళాము. కానీ మేము ఎక్కవలసిన ట్రైన్ అయితే షాపింగ్ పూర్తి అవ్వరకు మిస్ అయిపోయింది. ఈవినింగ్ ట్రైన్లు ఖాళీ ఉండవు, లగేజు పిల్లలతో చాలా కష్టంగా ఉంటుంది. ఇవాళ నైట్ ఉండని మార్నింగే వెళ్ళిపోదురు అనే సంబంధాన్ని సరేనే ఉన్నాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెరుకు మొక్కలు ఉన్నాయండి. అమ్మ చెరుకు ముక్కలు కట్ చేసి అందరికీ అని ముక్కలు ఇచ్చింది. అవి కూడా మా పెద్ద బాబు అయితే కడుక్కొనే తింటున్నాడు. ఇంకెలా ఉండిపోయాం కదా, ఇంటి దగ్గర ఉంటే బోరు కొడుతుంది, బయటికి వెళ్దాం అనేసి మా చెల్లి అంటే నేను మా తమ్ముడు మా చెల్లి పిల్లలు తీసుకొని అయితే మా దగ్గరలో ఉన్న గుడికైతే వచ్చాము. ఇక్కడ గుడి రావరకు మధ్యాహ్నం అవడం వల్ల క్లోజ్ చేసిందండి. గుడిలో భక్తులు కూడా ఎవ్వరూ లేరు. తులాభారం వేసి కాటా కూడా ఖాళీగా ఉంది ఇక్కడ. అందుకని మా పిల్లలు మా చెల్లి అయితే దాని వెనక ఎక్కైతే ఆడుకుంటున్నారు. మా పిల్లలైతే మా చెల్లిని నిన్ను పైకి లేపుతాం, మేమే వెయిట్ ఎక్కువ అనేసి అన్నారు. కానీ లేపలేకపోయారు. వెళ్ళి మా చెల్లి మీద పక్కన మా తమ్ముడు ఇలా కూర్చోవరకు మా చెల్లి అయితే పైకి లేచింది. నువ్వు చెల్లిని లేపావు కదా, నేను నిన్ను లేపుతాను చూడని నేను వెళ్ళి కూర్చోవరకు అయితే మా తమ్ముడు పైకి అయితే లేచాడు. మా చెల్లి అయితే ఒక్కటే నవ్వు, శుభ్రంగా పడి పడి మరీ నవ్వేసేది. అక్కడ కాసేపు ఉండి దేవుడి దర్శనం చేసుకొని పిల్లలు అయితే కాసేపు ఆడుకున్నారు బయటని. అన్నీ పూర్తయిన తర్వాత బయటకు వచ్చి ఎండలు బాగా కాస్తున్నాయి కదా, ఒక్కో జ్యూస్ అయితే తాగి మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చినాం మేము. ఈవినింగ్ సిక్స్ థర్టీ అయిపోయింది ఇంటికి వెళ్ళే వరకు. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తిరిగి అయితే మేము బయలుదేరి ట్రైన్కి అయితే వచ్చేసాము.